హలో అండి, గుడ్ మార్నింగ్. ముందుగా మీ అందరికైతే శ్రీరామనవమి శుభాకాంక్షలు. లాస్ట్ సండే వచ్చేసి మనకి ఉగాది సెలబ్రేట్ చేసుకున్నాము. ఈ సండే శ్రీరామనవమి. వారం రోజుల గ్యాప్తో క్రిస్మస్, న్యూ ఇయర్ ఎలాగైతే వస్తాయో ఉగాది, శ్రీరామనవమి కూడా అలాగనే వస్తుంది. నేనైతే లాస్ట్ ఉగాది నుండి ఈ శ్రీరామనవమి దాకా నేను నా కుటుంబం కానీ ఫుల్ బిజీగా ఉన్నాము. లాస్ట్ ఉగాదికి మీకు ఒక విషయం చెప్పాలి. ఇప్పుడు నేను మాట్లాడే టాపిక్ వచ్చేసి Alekya chitti pickles controversy. Last ఉగాదికి నేను షార్ట్ చూసా. అంటే యూట్యూబ్లో నేను ఫస్ట్ ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ రెండో మూడో అమ్మాయి ఉంది కదా, అమ్మాయి పేరేంటి, రమ్యనా, రమ్య అనుకుంటా, రమ్య గోపాల కంచర్ల అమ్మాయి యూట్యూబ్ ఛానల్ పేరు. యాక్చువల్గా అమ్మాయి వీడియోస్ ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ మనకి వస్తుంటాయి. ఇన్స్టాలో రీల్స్ వస్తాయి, యూట్యూబ్లో షార్ట్స్ వస్తాయి. మనం స్క్రోల్ చేసేటప్పుడు ప్రతి ఒక్కరికి వస్తాయి ఆ వీడియోస్. నేను చూసేదాన్ని, అమ్మాయి చూడడానికి చాలా ముచ్చటగా ఉంది, చక్కగా ఉంది. కానీ అది తన ఇష్టం, తన పర్సనల్, తన వీడియోస్ తన ఇష్టం, మనకు సంబంధమే లేదు. ఎందుకంటే తనే తనకి వచ్చే గుడ్ అయినా బ్యాడ్ అయినా ఫేస్ చేస్తే తనే కాబట్టి. కానీ నేను అనుకున్న అమ్మాయి చాలా ముచ్చటగా ఉంది, అందంగా ఉంది చూడడానికి, ఇలా వెళ్తుంది, ఈ వేలో వెళ్తుంది వీడియోస్ అనుకుని జస్ట్ వచ్చినప్పుడు ఒకసారి చూసి ఇంకా స్వైప్ చేస్తాను. ఛానల్ కూడా నేను సబ్స్క్రైబ్ చేయలే. అలా ఫస్ట్ నాకు అమ్మాయి తెలుసు, రమ్య. అమ్మాయి పేరు కూడా తెలియదు. అమ్మాయి పేరు ఇప్పుడు తెలుసుకున్నా. ఎప్పుడు ఇది జరక్క ఉగాదికి ముందు నేను తెలుసుకున్నా. ఎందుకు తెలుసుకున్నా కూడా చెప్తా వినండి. ఆ రమ్య అనే ఛానల్ అదనమాట. ఆ అమ్మాయికి ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉంటారు? మూడున్నర మూడు లక్షల చిల్లర ఉంటారు. మూడున్నర లక్షల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. రమ్య గోపాల్ కంచర్ల అనే ఛానల్ ఉంది అమ్మాయికి. అమ్మాయిని అలా ఉంచండి, అందరికన్నా చిన్న అమ్మాయి. తర్వాత నాకు ఇన్స్టాగ్రామ్ రీల్స్లో వచ్చాయి అలాగే చిట్టి పికిల్స్ సబ్స్క్రైబ్ చేయండి అని ఒక పీస్ ఇలా చూపించి మూడో అమ్మాయి చేసేది. అరే వీళ్ళు పచ్చళ్ళు కూడా అమ్ముతున్నారా, నేనేమనుకున్నా ఆ రమ్యనే పచ్చళ్ళు అమ్ముతుందేమో నేను అమ్ము అనుకున్నాను. తర్వాత ఏమైంది, అసలు నాకు యూట్యూబ్లో షార్ట్స్ చూస్తా ఉన్నా. ఈ అమ్మాయి సుమి టాక్స్ అని పెద్దమ్మాయి ఉండేది. వాళ్ళ ముగ్గురు నాకంటే చిన్నవాళ్ళే, అందుకని అంటున్నాను. ఎందుకంటే పెద్ద అమ్మాయికి ఇరవై ఆరు సంవత్సరాలు, రెండో అమ్మాయికి ఇరవై నాలుగు, మూడో అమ్మాయికి ఇరవై రెండు అలా ఉంటాయి. ట్వంటీ సిక్స్ ఈ ఏజ్ గ్యాప్ వాళ్ళే. వాళ్ళ అమ్మాయి సుమి టాక్స్ అని యూట్యూబ్ ఛానల్ చూసారు. అసలు అమ్మాయి ఇంకా ట్రెడిషనల్ గా ఉంటుంది. మూడో అమ్మాయి ఏంటంటే కొంచెం అంటే తన ఇష్టం అది అనేది అలా ఉంటుంది. కొంచెం ఏంటంటే different kind of videos shorts అలా చేస్తూ ఉంటది రీల్స్. కానీ కానీ పెద్ద అమ్మాయి సుమి టాక్స్ అయితే ఎంత ట్రెడిషనల్ గా ఉంటుందో చక్కగా, నాకైతే నచ్చింది. అమ్మాయి ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేశాను నేను. ఈ అమ్మాయి రమ్య సబ్స్క్రైబ్ చేయలేదు కానీ సుమి టాక్స్ అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేశాను, చూస్తూ ఉన్నాను. రీసెంట్ గా మనం సబ్స్క్రైబ్ చేశాక మనకైతే వస్తూ ఉంటాయి కదా సజెషన్లు, వీడియోస్ కానీ షార్ట్స్ కానీ. నేను అదే పనిగా చూస్తూ ఉన్నాను. ఆ రీసెంట్ గా తెలిసింది తనకి పెళ్ళైందన్న విషయం కూడా. పేరు చెప్తూ ఉంటారు కానీ ఒక అతని పేరు ఎవరా ఎవరా నేను అనుకునేదాన్ని, ఎందుకంటే నేను నమ్మలా పెళ్ళయిందంటే పెళ్ళైందనే విషయం నాకు తెలిసింది. ఆ తర్వాత ఇంకా అసలు సంగతి ఏం తెలిసింది, అసలు అలేఖ్య చిట్టి అనే అమ్మాయి నాకు చిట్టి పికిల్స్ అనే ద్వారా తెలుసు. ఇంకా ఇప్పుడు ఎప్పుడైతే ఇది ఆడియో లీక్ అయ్యి ఉగాదికి వచ్చింది, పాపం ఉగాదికి హ్యాపీ ఉగాది అని చెప్పారు. అప్పుడు కూడా చూశాను, ముగ్గురు ఉగాది పచ్చడి చేసుకుని ఛానల్స్ లో పెట్టుకున్నారు.
ఇంకా తర్వాత ఈ కాంట్రవర్సీ అయ్యాక అసలు మనకి యూట్యూబ్లో వస్తూ ఉంటాయి కదా, నేను చూసా అసలు వీళ్ళ ముగ్గురున్నారని తెలుసు అక్క చెల్లెలు, కానీ ఎవరు పచ్చడి చేస్తారో ఏంటంటే మనకు తెలీదు. పెద్దమ్మాయి సుమి టాక్స్ మ్యారేజ్ అయిపోయింది, చక్కగా వీడియోస్ ట్రెడిషనల్గా అయితే చేసుకుంటూ ఉంటుంది. తన వీడియోస్ కూడా ఎవరికి అభ్యంతరం పెట్టేలాగా ఉండవు, నీట్గా ఉంటాయి. రెండో అమ్మాయి వచ్చేసి అలేఖ్య చిట్టి, అంటే తనే పచ్చళ్ళు చేసేదనమాట. తన ఛానల్ కూడా చూసా, రెండున్నర లక్షల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. తన వీడియోస్లో కూడా ఎటువంటి వల్గర్గా కానీ, అంటే అపియరెన్స్ తన డ్రెస్సింగ్ సెన్స్ కానీ మనకేం కనిపించదు. కానీ మూడో అమ్మాయి విషయం చెప్పాలంటే రీల్స్ అన్ని కొంచెం ఒక రకంగానే ఉంటాయి, అది తన ఇష్టం, మనకు సంబంధం లేదు చెప్తున్నా. ఆ మూడో రెండో అమ్మాయి పచ్చళ్ళు చేసేది, కానీ ప్రమోట్ చేసేది ఎప్పుడు మాత్రం ఒక పికిల్ ఇలా తీసుకొని మూడో అమ్మాయి అయితే పచ్చళ్ళు ప్రమోట్ చేస్తూ ఉంటది. అది అనేది వాళ్ళ విషయం, మనకు అనవసరం. కానీ నేను రీసెంట్గా నేను బిజీగా ఉన్నా కదా, అమ్మ హాస్పిటల్లో ఉంది, నిన్నటి నుండి వీడియో చేద్దాం చేద్దాం అనుకున్నా. ఎందుకంటే అందరూ కూడా హాస్పిటల్లో ఉన్నప్పటి నుండి నేను టైం పాస్ అవడానికి ఫోనే పట్టుకుంటాం కదా, ఫోన్ పట్టుకుంటే పాపం Alekya Chitti pickles Alekya Chitti pickles video leak one two three అని అసలు చంపేస్తున్నారు. ఈ విషయం జరిగింది ఏంటంటే, ఫస్ట్ ఒకడు ఆడియో కాల్ లీక్ చేసి యూట్యూబ్ ఛానల్ వాళ్ళు పెడుతున్నారు, ఇలా తిట్టింది మనల్ని అనేసి. దానికి ఫస్ట్ పెద్ద పెద్ద ఆవిడ ఒక వీడియో పెట్టింది, పెద్ద అమ్మాయి ఇలా అయ్యింది, తను రియాక్ట్ అవ్వడం తప్పే అలాగా అది ఇదని ఒక కన్క్లూజన్ ఇచ్చేసింది. తర్వాత రెండో మూడో అమ్మాయి కూడా ఒక వీడియో పెట్టింది. చిట్టి అలేఖ్య అనే అమ్మాయి అసలు వీడియోసే పెట్టాల. ఇంకా నిన్న అనుకుంటా ఫైనల్ గా నేను చేసిన దానికి సారీ, నేను ఎవరెవరికి చెప్పానో ఫ్యామిలీస్ అనేది సారీ చెప్పింది. ఈ లోపు లాస్ట్ ఉగాది నుండి ఈ శ్రీరామనవమి దాకా వారం రోజులు జనాలకి ఇంకా వేరే యావే లేదు, వేరే కంటెంటే లేదు. ఇది చాలా చిన్న విషయం, అంటే తిట్టడం టూ హండ్రెడ్ పర్సెంట్ తప్పే. కానీ ఒకటి చెప్తా, నేను ఒక యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నాను, మాకు తెలుసు, మమ్మల్ని ఒక పర్సనే ట్రోల్ చేశారు. రెండు ఒక ఐదు వీడియోలు ఐదారు వీడియోలు మా మీద పెట్టి, నాకు మనస్ఫూర్తిగా చెప్తున్నా కదా, చచ్చిపోదామనే పాయింట్ దాకా వెళ్ళిపోయా, గుండెల మీద చెప్తున్నా. ఎందుకంటే అది మానసిక క్షోభ. ఒక వారం రోజులు మనము అదే ఆలోచనలో అదే ఆలోచనలో కళ్ళల్లో నీళ్లు, ఇంకా అవతల అసలు మనకి ఎంత పెద్ద విషయమైనా అవన్నీ మనకు పట్టవు. మనకేం జరుగుతుంది, మనల్ని ఎవరు ఇలా చేస్తున్నారు, మన గురించి ఎందుకు అన అనవసరంగా మాట్లాడుతున్నారు. అఫ్ కోర్స్ మా దగ్గర ఒక గుణం ఉంది, అవతల వాళ్ళు ఒకటంటే పదంట ఖచ్చితంగా అంట. అది అనేది తగ్గించుకోవాలి, అది బ్యాడ్ క్వాలిటీని. మౌనంగా ఉండడం నేర్చుకుంటేనే మనిషి అనేవాడు సక్సెస్ అవుతాడన్న విషయం తెలుసు, కానీ అది ఆచరణలో పెట్టాలనేది చాలా కష్టతరంగా ఉంది. అవతలవాడు బుద్ధుళ్లాగా అవతలవాడు వందన్నా వినిపించకుండా ఈ చెవితో విని ఈ చెవితో వదిలేస్తే చాలా బాగుంటది. కానీ అది అందరికి అలవాటు కాదు కదా. ఇప్పుడు మనుషులందరూ ఒకేలా ఉండరు కదా, రియాక్ట్ అవుతారు. ఒకరేంది వంద మాటలన్నా తుడిచేసుకోనో పట్టుకోకుండా వెళ్ళిపోతారు, ఇంకొకరేంది ఇలా చేస్తారు. ఇప్పుడు అమ్మాయి తిట్టింది కదా, అసలు ఆ వీడియో అదే ప్రూఫ్ పెట్టుకున్న మనిషి ఏం చేశాడు, ఆన్ the spot react అవ్వకుండా చల్లగా పక్కకు తీసుకొచ్చి తను ఇంత పెద్ద ఇష్యూ చేశాడు. అఫ్ కోర్స్ తను తిట్టడం చాలా తప్పు, ఒక మనిషిని బండబూతులు తిట్టడం, అమ్మా నాన్న తిట్టడం టూ హండ్రెడ్ పర్సెంట్ తప్పు. అమ్మాయి చేసిన తప్పే తప్పు. కానీ నేనేమంటానంటే తిట్టింది అలేఖ్య, అలేఖ్య చిట్టి పచ్చళ్ళు అమ్ముకునే అమ్మాయి, దాన్ని తీసుకొచ్చి మూడో అమ్మాయి వీడియోస్ చేస్తుంది, దానికి వల్గర్గా మాట్లాడడము. అఫ్ కోర్స్ అమ్మాయి చేసేది అమ్మాయి ఇష్టం కదా, ఇప్పుడు ఎవరి పర్సనల్ క్యారెక్టర్ వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎలా ఉంటే నష్టపోయేది వాళ్ళ జీవితమే, మన జీవితం కాదు కదా. దానికి ముగ్గురిని బజార్లోకి లాక్కొచ్చి ముగ్గురి ఫొటోస్ పాపం తమ్మునిలో పెట్టేసి, పెద్ద అమ్మాయి పెళ్ళయింది, సపరేట్గా ఉంటుంది, హైదరాబాద్లో ఉంటుంది, వీళ్ళిద్దరు రాజమండ్రిలో ఉంటుంటారు, వాళ్ళ నాన్న లేరన్నారు. అసలు అది చాలా తప్పు. నేనేమంటా అంటే అమ్మాయి తిట్టింది, తిట్టిన మనిషి రియాక్ట్ అవ్వాలి. ఇది ప్రూఫ్ గా పెట్టుకుని ఒక ఛానల్ వాళ్ళు ఇద్దరు ముగ్గురు ప్రతి ఛానల్ ఇదేనా? అసలు నిజానికి చెప్పాలంటే పెద్ద పెద్ద ఇష్యూలే జరుగుతున్నాయి, వాటి మీద మన ఎవ్వరికి నోరు రాదు. దాని మీద నేను పెద్ద పెద్ద ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ని చూశాను, రియాక్ట్ అయ్యేటప్పుడు పెద్ద పెద్ద విషయాల మీద ఎలా రియాక్ట్ అవుతారంటే, సార్ మీ మీద నాకు అభిమానమే, మీకు నేను పెద్ద ఫ్యాన్ని సార్, కానీ మీరు చేస్తున్న తప్పు సార్, ఒకసారి ఆలోచించండి సార్ అని ఇలా పెద్ద పెద్ద వాళ్ళ మీద మీరు రియాక్ట్ అయ్యేటప్పుడు రెస్పెక్ట్ఫుల్ వర్డ్స్ రియాక్ట్ అవుతారు. అంటే వీళ్ళు ఏమీ చెయ్యలేరని తెలిసి మన ఇష్టం వచ్చిన నోరుంది, నోరు పారేసుకున్నా. అఫ్ కోర్స్ వాళ్ళు చేసిన తప్పే, తప్పుకు శిక్ష ఏంటి? ఇంకా వాళ్ళని ఇంకా ఈ ప్రపంచంలోనే ఉండనివ్వకూడదు, అదే నా శిక్ష. అంటే వాళ్ళు అసలు బయటకు వెళ్ళడానికి ఉందా? అలేఖ్య చిట్టి పికిల్స్ అనే ఆడియో కానీ వాళ్ళ పేరు కానీ మారు మోగిపోతుంది. నిజం చెప్పాలంటే ఈ వారం రోజుల్లో అసలు నేను youtube ఓపెన్ చేసిన, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసిన Alekya Chitti pickles, Alekya Chitti pickles, ఏంది గోల, ఇరిటేషన్ వస్తుంది. వాళ్ళు చేసిన తప్పే, కానీ ఆ తప్పుని వేలెత్తి చూపించే ప్రతి ఒక్కరిని నేను అడుగుతున్నా, మనం ఏ పొరపాట్లు చేయలేదా? అమ్మాయి సారీ చెప్పింది కదా, అంతటితో వదిలేయచ్చు కదా. సరే సరే తను సారీ చెప్పేదాకా మీరు ఉద్యమం చేశారు, ఇప్పుడు సారీ చెప్పింది కదా, ఇంతటితో అవి ఆపేయచ్చు కదా. పాప నిన్న నా అన్వేషణ ఛానల్ అతను కూడా కర్ర ఎరగకూడదు పాము చావకూడదు అన్నట్టుగా చెప్పాడు. నేనేమంటానంటే తప్పు తప్పే, కానీ పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదు. అమ్మాయి తన తప్పు ఒప్పుకుంది, లేటుగా అయినా సరే నేను తిట్టాను, నా వల్ల బాధపడిన ప్రతి ఒక్కరికి సారీ అని చెప్పింది. ఒక్కసారి తన కళ్ళు చూసారా, నిద్ర లేక బాధపడుతూ ఎంత బాధగా ఉన్నాయి. తను తప్పే చేసింది, తప్పు చేయట్లే అన్నట్ల. మనం భూప్రపంచం మీద పుట్టిన ప్రతి ఒక్కరు తప్పులు చేయట్లేదా? ఒక సాంగ్ ఉంది, బిచ్చగాడు విజయ్ ఆంటోనీ నటించిన బిచ్చగాడులో, అది రిలీజ్ కూడా అవ్వాల, ఎందుకంటే అది ఆపేశారు రిలీజ్ కానివ్వకుండా. గ్లామర్ సాంగ్ అని ఒకటి ఉంటది, దానిలో మధ్యలో సౌండ్స్ అమ్మాయి ఫిమేల్ వాయిస్ డిస్టర్బెన్స్ గా ఉంటది, కానీ ఆ సాంగ్ అంతరార్థం వినండి. గ్లామర్ సాంగ్ బిచ్చగాడు అని కొట్టని వస్తుంది. ఆ దాంట్లో ఒక లిరిక్స్ ఉంటది, ఆచారం పేరు చెప్పి బలిస్తారే మేకని, ఆ మేక పులి అయిందంటే పారిపోర తుర్రని, అంటే ఆచారం పేరు చెప్పి మనం మేకని బలిస్తాం, ఆ జాతర ఈ జాతర అని. కానీ ఎవరికైనా పులిని తెచ్చి బలించే అంత దమ్ము ధైర్యం ఎవరి దగ్గర లేదు. అలానే సొసైటీలో కూడా ఎవరు బలహీనులో వాళ్ళని మనం టార్గెట్ చేస్తాం. మీకు నిజంగా అంత ధైర్యం ఉంటే బలవంతుల్ని టార్గెట్ చేయండి, బలహీనులను కాదు టార్గెట్ చేయాల్సిన. అఫ్ కోర్స్ వాళ్ళు చేసిన తప్పే చెప్పండి. ఇంకా ట్రోల్ చేసి మాటకు మాట మాటకు మాట అని వాళ్ళు ఇంకా రియాక్ట్ అవ్వట్లేదు కదా. ఆడియో బయటకు వచ్చేసింది, వాళ్ళు సైలెంట్ అయిపోయారు. సారీ వీడియో ముగ్గురు పెట్టారు, అక్క చెల్లెలు ముగ్గురు. అందరితో కన్క్లూజ్ చేయాలి. పెద్ద పెద్ద టీవీ ఛానల్స్ కూడా అలా పెట్టేస్తే వాళ్ళు ఏం చేయాలి? ఒక మనిషికి చుట్టూ సమాజం మొత్తం టార్గెట్ చేస్తే వాడు బతకలేడు. అర్థమైందా? ఇప్పుడు రేపు బయట షాప్కి వెళ్ళి ఏదైనా కొనాలన్నా మీరు Alekya chitti pickles కదా, మీరు వాళ్ళు కదా వీళ్ళు కదా అని ప్రతి ఒక్కరు ఐడెంటిఫై చేసి వాళ్ళని చూసి నవ్వుతుంటే వాళ్ళకి ఎంత ఉంటే వాళ్ళకి బయటకు కూడా వెళ్ళబుద్ధి కాదు. నేనేమంటా అంటే వాళ్ళు చేసిన తప్పు అయినప్పటికీ వేలెత్తి చూపే ప్రతి ఒక్కరు మీరు ఎప్పుడు ఏ తప్పు చేయలేదా, మీకు ఇంతకు మించిన సమస్య దొరకలేదా? పెద్ద పెద్ద సమస్యలు తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో, ఈ ఇండియాలో చాలా ఉన్నాయి. వాటి మీద వాయిస్ రైజ్ చేయండి. బలహీనుల మీద మన టార్గెట్ పెట్టడం కాదు, బలవంతుల మీద పెట్టరు. ఎందుకంటే వాళ్ళ వల్ల మనకి మనమే అంతమైపోతాం. వాళ్ళు ఏం చేయలేరు అన్నప్పుడు మనం టార్గెట్ చేస్తాం, వాళ్ళు ఏదైనా చేయగలరు అన్నప్పుడు మన నోరు లెగవదు. నేను ఎగ్జాంపుల్ ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో యూట్యూబర్స్ చాలా మంది చూసా. ఒక పెద్ద విషయం హైదరాబాద్ జరుగుతుంటే అయ్యా అయ్యా అంటూ దాన్ని ఏమంటారు, ఒక రకంగా రిక్వెస్టింగ్ గా పెట్టుకుంటున్నారు. ఎందుకని, ఎందుకంత భయం? వాళ్ళ మీద కూడా ఇలానే రైస్ చేయొచ్చు కదా. మనము ఎప్పుడైనా సరే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, బలహీనుల మీద మనం టార్గెట్ చేయగలం కానీ బలవంతుల మీద చేయలేరు. నేనేమంటా అంటే బలవంతుల మీద మీరు చేయలేరు, బలహీనులు కూడా వదిలేయండి. తప్పు చేశారు, క్షమాపణ చెప్పారు, అంతటితో కథ సమాప్తం చెయ్యండి. వాళ్ళని చివరికి వాళ్ళకి అంతం చూసేదాకా మీరు వదిలిపెట్టేలా లేరు. అది మనిషి మనసు ఒకసారి ఉంటే ఒకసారి ఉండదు. వాళ్ళకి నిరంతరం క్షోభకు గురై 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 ఆ బాధ మనల్ని ఎవరైతే బాధ పెట్టారో వాళ్ళకంత మంచిది కాదు. అఫ్ కోర్స్ ఆ పచ్చళ్ళు రేట్ ఎక్కువే, మనకెందుకు? ఇప్పుడు రిలయన్స్ ఆన్లైన్ ట్రెండ్స్ ఉంది, ట్రెండ్స్ ఆజియో యాప్ ఉంది, అలానే బయట ట్రెండ్స్ కూడా ఉంది కదా. ఇప్పుడు నేను ఈ టాప్ ట్రెండ్స్లో కొంటే నాకు ఫైవ్ హండ్రెడ్ వేస్తాడు. అదే టాప్ నేను ఆజియో డాట్ కామ్ వెబ్సైట్లో కొంటే నాకు త్రీ హండ్రెడ్ పడుద్ది. నువ్వు చూస్ చేసుకో. నువ్వు అక్కడికి వెళ్ళి లగ్జరీలో ఏసీలో తిరిగి మూడు గంటలు షాపింగ్ చేసే ఒక్కటి కొనొస్తే నువ్వు అదంతా అనుభవించి వస్తున్నావు. అంటే ఆ ఏసీని కానీ, ఆ ఫ్యాకల్టీని కానీ, ఆ ట్రయల్ రూమ్ కానీ, వాష్రూమ్స్ అన్నీ. ఇంట్లో అంటే నువ్వు కూర్చుంటే వాడు వచ్చిస్తాడు. అంటే మనకి రకరకాలు ఉంటాయి. అంతెందుకు ఒక ఎగ్జాంపుల్, మనం ఒంగోలు వెళ్ళాం కదా, ఒంగోలు వెళ్ళి ఆటో దిగా, అదే బస్సు దిగి ఆటో ఎక్కుదామని మా నాన్న నేను మా అమ్మ వెళ్ళాం. ఆటో అతను ఎక్కడికమ్మా అన్నాడు. కిమ్స్ హాస్పిటల్ అని చెప్పాను. అతను ఏమన్నాడు, ఎంత అంటే వంద రూపాయలు అన్నాడు. వంద రూపాయలు అన్నాడు. నేను ఎన్నోసార్లు ఒంగోలు వచ్చాను. నేను బస్ స్టాండ్ నుండి ఎక్కడికి వెళ్ళినా ఇరవై రూపాయలు సర్వీస్ ట్యాక్స్ ఇరవై రూపాయలు కదా, మీరేంది వంద రూపాయలు చెప్తున్నారు అని అన్నా. అతని డ్రైవరు నిర్మోహమాటంగా ఆటో దిగిపోయి, నేను ఆటోలో ఉన్నా, కొంచెం ముందుకెళ్ళక్కమ్మా అన్నాడు.
మరి అతనికి అంత రోషం ఎందుకు? ఆ ఆటో నడుపుకునేవాడికి అంత అవసరమా అని మనం అనుకోవచ్చు. ప్రతి ఒక్కరికి ఆత్మగౌరవం అనేది ఒకటి ఉంటుంది. ఒక టీచరా, ఒక డ్రైవరా, ఒక మెకానిక్కా, ఒక how home మేకరా, ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయా, ఒక డబ్బున్న బిజినెస్ మ్యాన్ అని కాదు. సెల్ఫ్ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. నువ్వు ఇలా నువ్వు ఆయా పని చేస్తున్నావు, నువ్వు ఆయా నోరెత్తకూడదు, లేకపోతే నువ్వు కూలీ పని చేస్తున్నావు నువ్వు నోరెత్తకూడదు, నువ్వు అమ్ముకునేదాన్ని నువ్వు నోరెత్తకూడదు అంటే మీరు ఒక మాట అంటే వాళ్ళు అంటారు. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే నెంబర్ ఆఫ్ బ్యాడ్ కమెంట్స్. వాళ్ళ చెల్లి అసభ్యం కొంచెం అలా చేస్తుండడం వల్ల ఏంటంటే ఆ ఇంప్రెషన్ అనేది ముగ్గురు మీద పడుతుంది. దాని మీద ఏమవుతుంది, ఆ కమెంట్స్ అనేది వీళ్ళకి కూడా వస్తూ ఉంటాయి. అలా ఇంప్రెషన్ పడి రావడం వల్ల మళ్ళీ అమ్మాయి ప్రమోట్ చేసేది, ప్రమోట్ చేస్తే అలక్య చిక్కి కన్నా చిట్టి కన్నా ఎక్కువ కూడా నత్తొస్తుంది ఈరోజు. అలక్య చిట్టి కన్నా ఎక్కువ ప్రమోట్ చేసేది చిన్న అమ్మాయి రమ్యనే. అమ్మాయి ప్రమోట్ చేయడం వల్ల కింద చాలా చాలా బ్యాడ్ కమెంట్స్ నేను కూడా చదివా. పచ్చడి రేట్ ఎంత అని అడగడం కానీ ఇంకోటి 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 అడగడం వల్ల వాళ్ళకి ఇరిటేషన్ వస్తుంది. దానివల్ల ఏమైంది, ప్రతి అంటే ఇప్పుడు తొమ్మిది మంది బ్యాడ్గా అడిగి పదోవాడు మంచోడు అడిగినా కానీ వీడిని కూడా అదే లెక్కలో వేసి తిట్టడం మొదలు పెడతారు. వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలే ఇది ఇంత రచ్చ అయింది, ఇంత రగడయిద్దని. అది ఇంకోటి, మేము యూట్యూబ్ లైవ్ చేస్తూ ఉంటాము. లైవ్లో ఒకడు ఇద్దరు ముగ్గురు అదే పనిగా మనకు నచ్చని విషయాన్ని, మనము సమాధానం చెప్పలేని విషయాన్ని అడుగుతుంటారు. మనం ఫైర్ అవుతాం. నాలుగో వాడు మంచిగా అడిగినా కానీ వాడి మీద కూడా నీకు అవసరమా అని రియాక్ట్ అవుతాం. అంటే ముందు అనుభవాలను బేస్ చేసుకొని ఇప్పుడు వచ్చిన దాని మీద కూడా అనుభవాల ఆధారంగానే రియాక్ట్ అవ్వడం అనేది జరిగిద్ది. అర్థమైందా? అందుకని కొంచెం ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయండి దయచేసి. వాళ్ళు చేసింది టూ హండ్రెడ్ పర్సెంట్ తప్పు. కస్టమర్లు దేవుళ్ళే, కస్టమర్లను తిట్టకూడదు. పచ్చళ్ళు రేట్ ఎక్కువే, మనకు నచ్చితే కొనుక్కోవాలి, నచ్చకపోతే వదిలేయాలి. చీప్గా మనకి ఎక్కడ cheap and best. Of course నేను కూడా ఎప్పుడు కూడా చీప్ అండ్ బెస్టే ట్రై చేస్తా. ఎక్కువ రేట్ ఉంటే నేనైతే కొనను ఏది కూడా. ఇప్పుడు నేను టాప్స్ అన్ని కూడా ఆజియోలోనే కొంటా. ఎందుకు, ఆవాస బ్రాండ్ రేట్ తక్కువ వస్తాయి. ఓ ఫైవ్ హండ్రెడ్కో సిక్స్ హండ్రెడ్కో ఇలాంటి టాప్స్ అయితే ఫైవ్ హండ్రెడ్కి వచ్చేస్తాయి. కొంచెం అనార్కలి టైప్ అయితే థౌసండ్ లోపు వచ్చేస్తాయి. నేను చీప్ అండ్ బెస్టే కొంటా. కానీ ఒకటి రేట్ ఎక్కువ అంటే వెళ్ళొద్దు, అది నేను చెప్పేది. ఇప్పుడు మా ఊర్లో కూడా నేను ఎందుకు షాపింగ్ చేయను, వెళ్తే రేట్ ఎక్కువ అని నాకు తెలుసు, అందుకే నోరు మూసుకొని ఆజియోలో షాపింగ్ చేస్తా. మనము వాళ్ళు రేట్ ఎక్కువ పెట్టి అమ్మడాన్ని మనం వ్యతిరేకించకూడదు. మనం కొండం మానుకొని వేరే చోటకి వెళ్ళాలి. నువ్వు వేరే చోటకి వెళ్ళు, రేట్ ఎక్కువ అయ్యి వాళ్ళ బిజినెస్ నష్టం అయితే వాళ్ళే మూసేస్తారు కదా. దానికి తక్కువ దేనికి తక్కువ దానికి ఉంటారు. అర్థమైందా? ఇప్పుడు రిలయన్స్కి వెళ్ళే రిలయన్స్ మార్ట్కి వెళ్ళే ఉన్నారు, డీమార్ట్కి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. దేనికి ఎందుకు అన్నీ ఉన్నాయి, అందుకని దేనికి తక్కువ దానికి ఉన్నారు కాబట్టి అలా ఉన్నారు. అది ప్రశాంతంగా అలా షాపింగ్ చేయాలంటే రష్ తక్కువ ఉండాలంటే రేట్లు ఎక్కువ ఉండాలి. ఇప్పుడు డీమార్ట్ ఉంది, రేట్లన్నీ తక్కువే, రష్ ఎక్కువ ఉంటుంది. బిల్లు వేయించుకోవాలన్నా గంట అరగంట టైం పట్టింది మనకి. సండేస్లో హాలిడేస్లో వెళ్ళామంటే.
దయచేసి వారం అయిపోయింది, ముందు చిరాకు వస్తుంది నాకు. ఫోన్ ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసిన, youtube open చేసిన Alekya chitti pickles అలేఖ్య. దానికన్నా పెద్ద విషయాలు చాలా జరుగుతున్నాయి. మీకు అంత ధైర్యం ఉంటే వాటి మీద రియాక్ట్ అవ్వండి, తప్పుగా తీసుకోవద్దు ఈ వీడియోని. తప్పు చేశారు, తప్పు ఒప్పుకున్నారు, పశ్చాత్తాపాన్ని మించిన ప్రాయశ్చిత్తం లేదు. ఇంకా మనం బాధ పెట్టామనుకో ఆ పాపం మనకే తగిలిద్ది. ఇంతటితో వదిలేయండి ఇది ఈ విషయం. ముగ్గురు ఆడపిల్లల్ని, తండ్రి లేరు, ఇంకా వాళ్ళ పని వాళ్ళు కష్టపడి సంపాదించుకుంటున్నారు. అది విషయం. Thank you for watching అండి. స్టాప్ this videos అంతే.